ప్రభుత్వం భేషజాలకు పోకుండా కాళేశ్వరం నీటితో చెరువులు కుంటలు నింపాలని మాజీ మంత్రి harish rao డిమాండ్ చేశారు. మేడిగడ్డ వద్ద 40,000 క్యూసెక్కుల నీరు ప్రవహిస్తుందని చెప్పారు. గోదావరిలో ఉన్న నీటి ప్రవాహానికి అనుగుణంగా 4 మోటార్లు నడిపించుకునే అవకాశం ఉందన్నారు. ఇక గజ్వేల్లో ఆషాఢ బోనాల్లో పాల్గొని మహంకాళి అమ్మవారిని దర్శించుకున్నారు. రాష్ట్రంలో వర్షాభావ పరిస్థితులు నెలకొన్నాయని, రైతులంతా వర్షాల కోసం ఎదురు చూస్తున్నారన్నారు. ఈ కరువు పరిస్థితుల్లో కాళేశ్వరం నీటిని తీసుకొచ్చి చెరువులు కుంటలు నింపుకుంటే రైతాంగానికి మేలు జరుగుతుందన్నారు. ప్రభుత్వం పంతాలు పట్టింపులకు పోకుండా కాళేశ్వరం నుంచి మిడ్ మానేరుకు అనంతగిరి, రంగనాయక సాగర్, మల్లన్న సాగర్, కొండపోచమ్మ సాగర్ జలాశయాలను నింపాలని కోరారు.
మహంకాళమ్మ బోనాలు చాలా అద్భుతంగా, అంగరంగ వైభవంగా ప్రజలందరూ కూడా గొప్పగా జరుపుకుంటున్నారు. మరి కమిటీ వచ్చిన తర్వాత కూడా ఈ దేవాలయం కూడా దినదినాభివృద్ధి జరుగుతూ ఉంది. మరి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రజలు వర్షాల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఆ మహంకాళమ్మ దయతోని రాబోయే రోజుల్లో మంచి వర్షాలు పడాలని, ప్రజలందరికీ మంచి పంటలు పండాలని అమ్మవారిని ప్రార్థిస్తా ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇప్పటికే మరి కాళేశ్వరం ప్రాజెక్ట్ నుంచి నీళ్లు తెచ్చే అవకాశం ఉంది. ఈరోజు మేడిగడ్డ దగ్గర దాదాపు 40,000 క్యూసెక్కుల నీళ్లు ఈరోజు ప్రవహిస్తా ఉన్నాయి. ఇప్పుడు బ్యారేజీ గేట్లు ఓపెన్ ఉన్నప్పుడు కూడా ఆ నదిలో ఉండే ప్రవాహం అనుగుణంగా దాదాపు 4 మోటార్లు నడుపుకునేటువంటి అవకాశం ఉంది. ఆషాఢ బోనాల్లో భాగంగా మహంకాళమ్మ బోనాలు చాలా అద్భుతంగా, అంగరంగ వైభవంగా ప్రజలందరూ కూడా గొప్పగా జరుపుకుంటున్నారు. మరి కమిటీ వచ్చిన తర్వాత కూడా ఈ దేవాలయం కూడా దినదినాభివృద్ధి జరుగుతూ ఉంది. మరి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రజలు వర్షాల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఆ మహంకాళమ్మ దయతోని రాబోయే రోజుల్లో మంచి వర్షాలు పడాలని, ప్రజలందరికీ మంచి పంటలు పండాలని అమ్మవారిని ప్రార్థిస్తా ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇప్పటికే మరి.